Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. శుభోదయం. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు కరుణా సంపన్నుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు. ఈరోజు నీవు ఏ కష్టమును ఎదుర్కొంటున్నావు? దిక్కుతోచని పరిస్థితిలో ఈ ఆపద నుండి నన్ను ఎవరు తప్పిస్తారని బాధపడుతున్నావా? నా అనేవాళ్ళు ఎవరు కూడా నిన్ను ఆదుకోలేకపోతున్నారా? చింతించకు ప్రియమైన దేవుని బిడ్డ. మన ప్రియమైన పరలోకపు తండ్రి పాదాల యొద్దకు పరిగెత్తుకొని రా. ఆపత్కాలమందు, కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నీ ఆపద నుండి నిన్ను రక్షించును, విడిపించును. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. నీవు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తే నీ ప్రార్థనను నేను అంగీకరిస్తాను. నీకు రోగం ఉంటే బాగు చేస్తాను, సమస్యలలో సమాధానం ఇస్తాను, నిన్ను సరియైన మార్గంలో నడిపిస్తాను అని ఆయనే ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీవు ఎవరి యొద్ద కన్నీరు కార్చిన అవసరం లేదు. ఆయన నీ కన్నీటిని, ప్రార్థనను ఆలకిస్తాడు. నిన్ను సమస్త ఆపదల నుండి తప్పిస్తాడు, విడిపిస్తాడు, గొప్ప జయము దయచేస్తాడు. ఇట్టి కృప దేవుడు నీకు దయచేయనుగాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. అందరం తలలు వంచుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించున్నాను అని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలంలో ప్రభువా, కన్నీటితో, దుఃఖముతో, కలవరముతో, కష్టములతో ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను ప్రభువా దయచేసి ఆలకించండి. ప్రభువా, వారిని ధైర్యపరచండి. కలవరము కన్నీరు తీసివేసి సంతోషం దయచేయండి. ప్రభువా, ఆయుష్కాలం పెంచండి, స్వస్థపరచండి, సరైన మార్గంలో నడిపించండి. చిక్కులు, ఆపదలు, సంఖ్యల నుంచి విడుదల దయచేయండి. ప్రభువా, నీ కృపతో నీ బిడ్డలందరినీ ప్రభువా నింపమని వేడుకొచ్చున్నాం. ఉదయకాలం వాగ్దానం బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ దినమంతటి కావలసిన కృప క్షేమములు నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచు మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, తుర్కయాంజాల్, హైదరాబాద్.